ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని వేల్పులమ్మను ఘనంగా పూజలు నిర్వహించుకున్న సీతానగర్ బస్తీవాసులు. గురువారం ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని గోదావరిఖని సీతానగర్ బస్తీవాసులు గ్రామదేవత అయిన వేల్పులమ్మను ఘనంగా పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు ఉదయం 6 గంటలకు అమ్మవారిని పసుపు కుంకుమలతో అలంకరించి అమ్మవారికి బోనం సమర్పించారు. ఈ సందర్భంగా బస్తీవాసులు మాట్లాడుతూ తమ కుటుంబాలను, పిల్ల పాపలను చల్లగా చూడాలని అమ్మవారికి పూజలు నిర్వహించి బోనాలను సమర్పించుకోవడం జరిగిందని తెలియజేశారు.
రావు తల్లి, రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మేము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ. తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టొంగుటియాల తెచ్చినారు రేణుకెళ్ళమ్మ.
రావు తల్లి, రావు తల్లి ముత్యాలమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే. రావు తల్లి, రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ.
తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టుంగుటియాల పంపే గోలుకొండ ఎల్లమ్మ. ఉత్తరము రాజులో రేణుకెళ్ళమ్మ, ముక్కు పుడకలే పంపే మా ఊరాల ఎల్లమ్మ.
ఉత్తరం రాజులో రేణుకెళ్ళమ్మ, ముక్కు పుడకలే పంపే మా ఊరాల ఎల్లమ్మ.
పనమటే రాజులో రేణుకెళ్ళమ్మ, పట్టు చీరలే తెచ్చ మా తల్లి రావమ్మ.
సార్, ఈ ఆషాఢ మాసం సందర్భంగా జగన్మాత వేల్పులమ్మకు అందరూ ఈ సీతానగర్ బస్తీ వాసులు చిన్న పెద్ద తారతమ్యం లేకుండా వాళ్ళ ఇల్లు అంతా పక్షంగా ఉండి వాళ్ళందరూ క్షేమంగా ఉండాలని దేవుణ్ణి మొక్కి ఆ తల్లి ఆశీర్వాదం అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా అందరం మొక్కుతున్నాం.